రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ కు మాట్లాడే హక్కు లేదని మంత్రి tummala నాగేశ్వరరావు అన్నారు. 42 లక్షల రైతు ఖాతాలలో 31,000 కోట్ల మాఫీ కొనసాగుతుందని, ప్రస్తుతం 18,000 కోట్ల మాఫీ జరిగిందన్నారు. ఇంకా 2 లక్షల రుణాలు కలిగిన రైతులకు మాఫీ వర్తిస్తుందని చెప్పారు. ఆపై ఉన్న రైతులు డబ్బులు చెల్లిస్తే రుణమాఫీ జరుగుతుందన్నారు. గతంలో బీఆర్ఎస్ అనేక వ్యవస్థలను అవినీతిమయం చేసిందని పేర్కొన్నారు.
రైతుల్ని ఆందోళన పరిచి వాళ్ళ యొక్క ఆందోళన ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఒక నికృష్టమైనటువంటి ఆలోచన, ఒక కుచితమైనటువంటి ఆలోచన, ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీకి, అదేవిధంగా రైతు గురించి మాట్లాడనటువంటి పార్టీ, రైతులకు అనేక సమస్యలను సృష్టించినటువంటి పార్టీ, దేశ స్థాయిలో కూడా రైతులకి ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పినటువంటి పార్టీ ఏ విషయంలోనూ కూడా రైతాంగానికి లాభం చేయకపోగా ఆ పార్టీ కూడా రైతుల గురించి ముసలి కన్నీరు గారుస్తా ఉంది. సరే, ప్రతిపక్ష పార్టీ నిర్వాహకం అంటే గత 5 సంవత్సరాలు మనం చూసాం. ఆ నిర్వాహకానికి తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా రైతులు వాళ్ళకి అర్థం చెప్పారు. వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఆ పార్టీకి వచ్చినటువంటి ఫలితాలు, పట్టణ ప్రాంతంలో వచ్చినటువంటి ఫలితాలు, దాన్నైనా గమనంలో తీసుకొని ఇంకా రైతుల్ని గత 5 సంవత్సరాల్లో మోసం చేసినటువంటి మీరు, దగా చేసినటువంటి మీరు, వాళ్ళని అయోమయానికి గురి చేసినటువంటి మీరు ఇంకా అదే మాటలు వల్లిస్తూ మొదటి పంట కాలంలోనే కాంగ్రెస్ పార్టీ మే 22న రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చినటువంటి మాటను నిలుపుకోవటం కోసం 2 లక్షల రుణమాఫీని మా పార్టీ అధికారంలోకి వస్తుంది 9, 12, 23, 24న 23వ సంవత్సరం అప్పటి నుంచి మేము మొదటి పంట కాలంలోనే రుణమాఫీ చేపిస్తానని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు. అదే పద్ధతిలో మేము కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటకి నిలబెట్టాలని, కష్టమే, 31,000 కోట్లు ఒకే పంట కాలంలో రైతుల ఖాతాల్లో జమ చేయటం అనే ఒక ప్రక్రియ ఒక రాష్ట్రానికి, అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి, అధోగతి పాలైనటువంటి రాష్ట్రానికి, వ్యవస్థలు చిన్నాభిన్నమైనటువంటి రాష్ట్రానికి, వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి ప్రభుత్వం నుంచి మాకు సంక్రమించినటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందులను తట్టుకొని 31,000 కోట్లు ఒకే పంట కాలంలో, మొదటి పంట కాలంలో అధికారం వచ్చిన తర్వాత రైతుల ఖాతాల్లో జమ చేయాలని ఒక సాహసోపేత నిర్ణయం చేసినటువంటి ఆనాటి పిసిసి అధ్యక్షుడు, నేటి ముఖ్యమంత్రి revanthreddy గారి యొక్క మాటని నిలబెట్టడం కోసం ఆయన గారు ఇచ్చినటువంటి వాగ్దానం ఆగస్టు 15 లోపున 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ చేస్తాము. తర్వాత 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులకు కూడా 2 లక్షల రూపాయల కుటుంబాన్ని రుణ విముక్తుల్ని చేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పాము. అదే ప్రకారంగా జీవో ఇచ్చాము. జీవో ఎప్పుడు ఇచ్చాము? జూలై 15 ఇచ్చాము. జూలై 15కి ఆగస్టు 15కి ఖచ్చితంగా ఒక నెల రోజులు మాత్రమే సమయం. అందుట్లో 3 విడతలుగా 18,000 కోట్లు 22 లక్షల ఖాతాల్లోకి మేము బ్యాంకులకి జమ చేశాం. వాటిలో కొన్ని బ్యాంకులు చేసినటువంటి తప్పిదాలు కావచ్చు, ఆధార్లో ఉన్నటువంటి తప్పిదాలు కావచ్చు, లేదు బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి తప్పిదాలు కావచ్చు, వీటినన్నింటినీ కూడా మేము ఆగస్టు 14వ తారీఖునే ఒక సర్క్యులర్ ఇచ్చి వ్యవసాయ శాఖ అధికారులందరినీ కూడా ఏ ఖాతా అయితే ఎర్రర్ వల్ల ఆగిందో, రుణమాఫీ కాకుండా ఆగిందో వాళ్ళ రైతు ఇంటికి వెళ్ళి మీరు దాన్ని సరిచేసి అప్లోడ్ చేసి ఆ బ్యాంకు నుంచి ఆ ఖాతాలోకి డబ్బులు వెళ్ళేటట్టుగా చూడమని చెప్పాం. ఆ ప్రక్రియ 16వ తారీఖున మొదలుపెట్టాం. స్వాతంత్ర దినోత్సవం రోజున పైసల ఖాతాలో బ్యాంకులకు పంపించి 16వ తారీఖునే మా అధికారులకి మేము ఈ యొక్క వెరిఫికేషన్ కార్యక్రమం మొదలుపెట్టాం. రైతులు ఎవరైనా అనుమానం ఉన్నా, ఒకవేళ మీ ఖాతాలోకి జమ కాకపోయినా మీరు తప్పకుండా మండల వ్యవసాయ అధికారి కావచ్చు, రైతు వేదిక దగ్గర ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, ఏఈఓ కావచ్చు, మండల వ్యవసాయ అధికారికి మీరు దరఖాస్తు చేసుకుంటే అతనే ఇంటికి వచ్చి మీ యొక్క అకౌంట్ నెంబర్ తప్పుందా, ఆధార్లో ఏమన్నా తప్పుందా, లేదు పేరులో ఏమన్నా తప్పు పడిందా, ఎందుకు ఆగింది అనే వివరాలు మీకు చెప్పి ఆ అమౌంట్ని మీ ఖాతాలో వేయించేటటువంటి బాధ్యత వ్యవసాయ శాఖ తీసుకుంది. దీనికి అనేక చెలవలు పలవలు అల్లి గతంలో చేసినటువంటి వాళ్ళ దుర్మార్గపు వ్యవహారాన్ని మా కంటగట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము గతంలో రుణమాఫీ ఏ పద్ధతుల్లో జరిగిందో అదే పద్ధతుల్లో కొనసాగిస్తున్నాము. ఏ మాత్రం కూడా తేడా లేదు. అప్పుడు కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని రుణమాఫీ జరిగింది. దానికి కుటుంబం నిర్ధారించేటటువంటి పద్ధతి ఆ రోజు కూడా ఆ కుటుంబానికి ఉన్నటువంటి తెల్ల కార్డు చూసే కుటుంబ నిర్ధారణ చేశారు. తెల్ల కార్డు లేనటువంటి రైతుల్ని ఆ రోజున నిర్ధారణ చెయ్యలేదు, వాళ్ళకి ఎగ్గొట్టారు. ఇప్పుడు ఆ పద్ధతి జరగదు. తెల్ల కార్డు లేకపోయినా కూడా పాస్బుక్ మీద రుణం తీసుకున్నటువంటి రైతు ఇంటికి పోయి దాన్ని మేము అప్లోడ్ చేసి ఆ రైతుకు కూడా లోన్ ఇచ్చే ఏర్పాటు మేము చేస్తున్నాము. కాబట్టి మార్పు ఏమీ లేదు. గతంలో ఉన్నటువంటి పద్ధతి ప్రకారంగానే ఈ రోజు కూడా రుణమాఫీ జరుగుతుంది. లక్షల మంది పేర్లున్నాయి బ్యాంకుల్లో రుణమాఫీ చేయాల్సినటువంటి పేర్లు గతంలో అధికారం రాకముందు. మేము వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో ఎవరు అప్పున్నా సరే ఆ బ్యాంకులను అడిగాం. 18 12 12 18వ తారీఖు నుంచి 9/12/23 వరకు, అంటే 5 సంవత్సరాల కాలంలో మీ బ్యాంకులో తెలంగాణ రైతులు తీసుకున్నటువంటి పంట రుణం ఏదన్నా ఉంటే ఆ ఖాతాలన్నింటినీ కూడా మాకు పంపించమని చెప్పి మేము బ్యాంకులను అడిగాం. ఆ బ్యాంకులు మాకు పంపించినటువంటి లిస్టు ఆ పెద్దలకు పంపిస్తాను. వాళ్ళు పంపించినటువంటిది 41,07,892 వాళ్ళ ఖాతా నెంబర్లు పంపించారు. 41,78,892 మంది మా దగ్గర అప్పు తీసుకున్నారని చెప్పి 40 బ్రాంచులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 40 బ్యాంకులు, కార్పొరేషన్ బ్యాంకులు కావచ్చు, గ్రామీణ బ్యాంకులు కావచ్చు, కోఆపరేటివ్ బ్యాంకులు కావచ్చు, అందరిని అడిగాం. మా రైతులు 5 సంవత్సరాల్లో పంట రుణం తీసుకున్నటువంటి జాబితా మాకు పంపించండి, మేము వాళ్ళ రుణం తీర్చదలుచుకున్నాము కాబట్టి ఇవ్వమని చెప్పాం. ఇవ్వమని చెబితే ఇచ్చినటువంటి ఖాతాలు ఇప్పుడు ఆదుర్దా పడేవాళ్ళు కానీ, అధికారం పోయిందని నిర్వేదంతో ఉన్నోళ్ళు కానీ, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి పెద్దలు కానీ, గతంలో చేసినటువంటి దుర్మార్గపు చర్యలకి మేము పాల్పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు వెళ్ళి ఈ బ్రాంచీల దగ్గరికి వెళ్ళి అడగండి, ప్రభుత్వానికి మీరు ఇచ్చినటువంటి లిస్టు ఇదేనా? ఒకవేళ ఎవరన్నా ఇంకా పంపించలేదని చెప్పి కొంతమంది బ్యాంకులు మా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, సార్ మాకు అప్పుడు డేటా హెడ్ ఆఫీస్కి మేము పంపించలేదు, మా డేటా కొద్దిగా మిస్ అయ్యింది అనేవాళ్ళు కూడా ఉన్నారు. అవి కూడా మేము సేకరిస్తున్నాం, అవి కూడా తీసి. కాబట్టి మేము ఆ రోజునే చెప్పాం, ఈ 41 లక్షల మందికి చిల్లరకి ఎంత అమౌంట్ ఉంది అని చెప్పి మేము చూసాం. చూస్తే 31,000 కోట్లు సుమారు మేము పే చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
ఆ 31,000 కోట్లు మేము చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో మేమన్న వాగ్దానం ముఖ్యమంత్రి గారు ఆగస్టు 15 లోపల 2 లక్షల వరకు మేము చేస్తాను, తర్వాత షెడ్యూల్ ప్రకటించి మిగతాయి కూడా చేస్తాను.